హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. నేను సుభద్ర. ఈరోజు పాలకూర అలాగే మెంతికూర కాంబినేషన్లో మంచి కర్రీ చూపిస్తున్నానండి. అన్నము, చపాతీ, రొట్టెలోకి అలాగే సంగటిలో కూడా చాలా బాగుంటుంది. అలాగే హెల్దీ కూడా కదండి పాలకూర అలాగే మెంతికూర. సో నేను ఈ కర్రీ కోసము పాలకూర, మెంతికూర అలాగే ఎండుమిర్చి, ఆనియను, తెల్లగడ్డలు తీసుకున్నానండి. మెంతికూరను ఈ విధంగా ఆకులాకులుగా ఒలిచిపెట్టుకున్నానండి, కాడలు లేకుండా. మెంతికూర కాడలు లేకుండా చూసుకోవాలండి, కాడలు ఉంటే కొంచెం చేదు తగులుతుంది. నెక్స్ట్ మసాలా కోసం ఒక పాన్ తీసుకుని 2 స్పూన్ల పల్లీలు వేసి దోరగా వేయించుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చూడండి, పల్లీలు ఇలాగా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 స్పూన్ పచ్చిశనగపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిశనగపప్పును కూడా ఇలాగనే మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. పచ్చిశనగపప్పు కొంచెం వేగాక 1 స్పూన్ తెల్ల నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలండి. మనకు ఈ పప్పులన్నీ వేగిన తర్వాత కమ్మటి వాసన వస్తుందండి. నెక్స్ట్ వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకోవాలండి. ఇవన్నీ చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసి పౌడర్ చేసుకోవాలి. నెక్స్ట్ పాలకూర మెంతికూరను ఈ విధంగా వాష్ చేసి తీసుకొని పాలకూరను చిన్నగా కట్ చేసుకున్నానండి. చూడండి, మెంతికూర కూడా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక పాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసి మనం వాష్ చేసి పెట్టుకున్నటువంటి మెంతికూరను యాడ్ చేసుకొని ఇందులో ఉన్నటువంటి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి, ఇలాగా మెంతికూర మగ్గిన తర్వాత నెక్స్ట్ ఇందులోనే పాలకూర కూడా యాడ్ చేసుకోవాలి. పాలకూర కూడా యాడ్ చేసి దీన్ని కూడా మంచిగా మిక్స్ చేసుకొని ఇందులో ఉన్నటువంటి వాటర్ కంటెంట్ అంతా వెళ్ళే వరకు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా రావాలండి ఆకు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా వేయించుకున్నటువంటి పప్పులన్నీ ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి మిక్సీ జార్లో వేసుకొని. నెక్స్ట్ ఒక పాన్ తీసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు అలాగే కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నటువంటి తెల్లగడ్డలు, నెక్స్ట్ ఎండుమిర్చి కూడా వేసుకొని ఇది కొంచెం వేగాక సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఆనియన్స్ కొంచెం రంగు వచ్చేంత వరకు వేయించుకొని ఇలాగ కొంచెం మగ్గిన తర్వాత ఇందులోనే కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నటువంటి అల్లం కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం యాడ్ చేసిన తర్వాత లిడ్ క్లోజ్ చేసి దీన్ని 2-3 నిమిషాలు మగ్గించుకోవాలి. చూడండి, 2-3 నిమిషాలకు మనకి ఈ విధంగా అంతా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి 2 టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఉప్పు, పసుపు కూడా యాడ్ చేసుకుని దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. టమాటా యాడ్ చేసిన తర్వాత మనము వెంటనే ఉప్పు, పసుపు యాడ్ చేసుకోవాలండి. అప్పుడు టమాటా మనకు బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి టమాటాని మగ్గించుకోవాలి. చూడండి, 2-3 నిమిషాలకు మనకి ఇలాగా టమాటో మంచిగా మగ్గిపోతుందండి.
ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారము, అలాగే ధనియాల పొడి, మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పల్లి, అలాగే తెల్ల నువ్వులు, పచ్చిశనగపప్పు పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ పౌడర్ యాడ్ చేయడం వల్ల మనకు కర్రీ అనేది కమ్మటి టేస్ట్ వస్తుందండి. ఈ మసాలాలన్నీ వేయించి 2-3 నిమిషాలు మగ్గించుకోవాలండి, ఇలాగ ఆయిల్ పైకి తేలేంత వరకు. ఇలాగ మగ్గిన తర్వాత ఇప్పుడు కన్సిస్టెన్సీకి తగ్గట్లు వాటర్ యాడ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ కొంచెం చిక్కగా ఉంది కాబట్టి మరి కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలండి, ఎందుకంటే కర్రీ చల్లారిన తర్వాత మరి కొంచెం తిక్కుగా అవుతుందండి. ఇప్పుడు దీన్ని 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 2-3 నిమిషాలకు మనకు ఈ కర్రీ ఇలాగ ఉడికిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనం వేయించి పక్కన పెట్టుకున్నటువంటి మెంతికూర పాలకూరను యాడ్ చేసుకోవాలి. ఆకు యాడ్ చేసిన తర్వాత మరొకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలండి, అంతా కర్రీలో కలిసేలాగా. చూడండి, ఈ విధంగా అంతా మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి మరో 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో దీన్ని మగ్గించుకోవాలండి, మసాలా అంతా ఆకులో కలిసేలాగా. అంతే అండి, మనకి 2-3 నిమిషాల తర్వాత ఈ విధంగా కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీనికి ఫైనల్గా పోపు ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ పోపుతోనే కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. దీనికోసం ముందుగా ఆయిల్ వేడి చేసి జీలకర్ర, ఆవాలు, కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నటువంటి తెల్లగడ్డలు, ఎండుమిర్చి, కొంచెం ఆయిల్ చల్లారిన తర్వాత ఇందులో కొంచెం కారం యాడ్ చేసుకోవాలండి. ఈ కారం యాడ్ చేయడం వలన మనకి కర్రీ టేస్ట్ ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుందండి. అంతే, ఇది మగ్గిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి కర్రీ పైన యాడ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ ఎమ్మీ అలాగే హెల్దీ రెసిపీ అండి. పాలకూర మెంతికూర కాంబినేషన్లో కర్రీ రెడీ అయిపోయిందండి. ఎస్పెషల్లీ ఇది చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు అందరికి కూడా నచ్చుతుంది. ఓకే అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు మరింత ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. Thanks for watching.